హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. ఈరోజు కూడా మనకైతే కంచికచర్ల విలేజ్ నుంచి వీరగోపాల్ గారు అయితే నాలుగు కోడిపుంజులను సేల్కి అయితే పంపించారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కాకినెమలిగా అయితే చెప్పారు. రేజా బ్రీడ్కి సంబంధించినటువంటి కోడిపుంజు అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఇరవై రెండు హైట్ అయితే ఉంటుంది, నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. పద్నాలుగు నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు అనమాట ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పడం జరిగింది. ఈ పుంజు రంగు వచ్చేసి కాకిగా అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా బ్రదరు పద్నాలుగు నెలలుగానే చెప్పడం అయితే జరిగింది. దీని ధర వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ పుంజు రంగు వచ్చేసి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా పద్నాలుగు నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. బ్రదరు విలేజ్ వచ్చేసి మనకి ఎన్టీఆర్ డిస్టిక్ కంచికచర్ల అనమాట. బ్రదర్ యొక్క నంబర్ అనేది టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి కాగ్గి అయితే చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది, రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పద్నాలుగు నెలలుగానే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.